అందరికీ నమస్కారాలు నమస్కారాలు.
గట్టిగా కొంచెం.
కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇందిరా మేడం గారు, సింగపురం ఇందిరా మేడం గారు, నేను గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ జెండా మోసుకుంటూ తిరుగుతూ ఉంటున్నాను. నాకు తిరుమల దేవస్థానం నుండి నాకు వైస్ చైర్మన్ పోస్టు ఇచ్చినారు. అది మేడం మేరకు మేడం శ్రద్ధ మేడంగా నాకు ఇచ్చినారు. ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఒకసారి రెండు సార్లు కలవమని చెప్పని అన్నారు, మేము కలవలేదు. దాని వలన మా నా పోస్టు తీసేయడానికి కారణం వాళ్ళు చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది కాబట్టి వాళ్ళు మా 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 గురించి ఏంటిదో వాళ్ళు తెలియపరచాలి. నా పోస్ట్ ఎందుకు తీసేసారు అనేది నాకు తెలియపరచాలని కోరుకుంటున్నాను.
ఒకవేళ అంటే మీకు చెప్పకపోతే
వాళ్ళు పెత్తానాలు ఎట్లా చెలాయిస్తున్నారు అనేది కూడా మాకు కూడా అది నిరూపణ కావాలి. మాలదాసరి మాలదాసరి హరి హరిదాస్ భక్తున్నైనటువంటి నేను దళిత దళిత భక్తుల్ని. నాకు మేడం మేడం గారు ఇచ్చిన పదవిని మీరు ఎట్లా తీసేసినారు అనే దాని మీద నేను ఎస్సీ ఉపకులాల నుంచి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. పోతే డైరెక్ట్ రాష్ట్ర భవన్కు వెళ్తున్నాం మేము, తెలంగాణ తెలంగాణ గాంధీ భవన్కి వెళ్తున్నాం. ఈ పదహారు తారీఖు పదహారు తారీఖు కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చేది కూడా ఎట్లా వస్తుందో కూడా అది కూడా ఒకసారి నిరసన కూడా తెలియజేస్తాం మేము. అడ్డుకుంటాము, చాలా ఖచ్చితంగా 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 నిరసన అడ్డుకుంటాము మేము. మా మేడం గారికి కూడా అవగాహన కూడా ఆహ్వానం కూడా లేదు ఇప్పుడు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. కాకుండా మాకు న్యాయం జరగకపోతే ఈ రోజు గాంధీ భవనం కూడా తరలి వెళ్తున్నాం. వేలాది మంది కార్యకర్తల ఆవేదన, గోస, మా బాధ ఒకసారి వారికి వెలిపించుకుంటామని మేము గాంధీ భవన్ కూడా ఈ రోజు భారీ ఎత్తున బయలుదేరుతున్నాం.
ఒక్క వైస్ చైర్మన్ తీసేలో మొత్తం
Committee, market committee market market కమిటీలు ప్లస్ మళ్ళా చిల్పూరుగుట్ట దేవస్థానము యాదవరెడ్డి గారిని తీసేసి కొట్లపల్లి శ్రీనివాసరెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఆ మనస్తాపంతో కూడా ఆయన గుండెపోటు కూడా రా.
ఆగితే ఆగండి, లేకపోతే వెళ్ళండి.
ప్రత్యేకంగా మీడియా మిత్రులకు, నా తోటి సోదరి సోదరిమణులకు శుభాభివందనాలు.
బస్ కోసం వెయిటింగ్, ఎక్స్ప్రెస్ బస్.
టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అయిన శ్రీమతి ఇందిరా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇందిరా మేడం గారి చేతుల మీదుగా లాంచ్ అయినటువంటి దేవస్థాన వైస్ చైర్మన్ ను తొలగించడం చాలా బాధాకరంగా ఉంది. మేము పార్టీ ఏ అధికారంలో లేకపోయినప్పటికీ కూడా మేము పార్టీలో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఎంతమంది మమ్మల్ని బెదిరించినా కూడా మేము కాంగ్రెస్ పార్టీని విడనాడలేదు. ఎందుకంటే కష్టమైన నష్టమైన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ ఒక్కొక్క కార్యకర్తను ఈచ్ వన్ టీచ్ టెన్ గా తీర్చిదిద్దిన ఘనత ఆ మేడం గారికే దక్కాలని నేను మనసారా వేడుకుంటున్నాను. అంతేకాకుండా అధికారం వచ్చిన తర్వాత కూడా మాకు మొండి మొండి చెయ్య కనబడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారైనా వారి నుండి అనుచరులైనా కూడా మా మీద పెత్తనాలు చెలాయించి మమ్మలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అంతేకాకుండా దేవస్థానం చైర్మన్లు కానీ, మార్కెట్ చైర్మన్లు కానీ, డైరెక్టర్లు కానీ మాకు సముచిత స్థానం కల్పించకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయము. అంతేకాకుండా ఇలాంటి సంఘటనలు ఎన్నో చూసుకుంటూ వస్తూ ఇప్పటికి కూడా మా ఇందిరా మేడం గారికి నిన్న సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేసిండు గౌరవనీయులైన గౌరవనీయులైన కడియం శ్రీహరి గారు. మా మేడంకి ఇంటిమేషన్ చేయకుండా సమన్వయ కమిటీ మీటింగ్ ఎలా ఏర్పాటు చేసిండో మాకు అది తెలియపరచాలి. అంతేకాకుండా మాకు మాకు అధికారం లేకపోయినా అదే బాధలో ఉన్నాం. అధికారం వచ్చినాక కూడా మేము చాలా భయ బాధపడుతున్నాం. కాబట్టి మేము ఈ ఈ ఇటువంటి పరిస్థితి మాకు ముందు ముందు ఇంకా రావద్దని మేము దేనికైనా సిద్ధమని తీవ్ర ఆందోళన చేపడతామని, రేపు వచ్చే జరిగేది పదహారవ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి సభను కూడా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు ఒక చైర్మన్.